Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. చాలా డేస్ నుంచి చాలా మెంబర్స్ అడుగుతున్నారు ఏంటంటే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి, అలాగే work from home ఏమన్నా జాబ్స్ ఉన్నాయా, అలాగే ఇంటర్నెట్లో ఏమన్నా ఆన్లైన్ జాబ్స్ ఉన్నాయా అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో వాటన్నిటికీ పరిష్కారంగా ఈ వీడియో నేను చేయాలని డిసైడ్ అయ్యాను అన్నమాట. ఈ వీడియో వచ్చేసి చాలా మందికి యూజ్ అవుతుందండి. ఎవరైతే ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకుంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏం లేదండి, అంటే ఇంటర్నెట్లో జాబ్ ఎలా చేసుకోవాలి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంటర్నెట్లో బోల్డ్ అనే ఆపర్చునిటీస్ ఉన్నాయండి జాబ్ చేయడానికి. మనకు ఏంటంటే చాలా ఉన్నాయి, బట్ మనకు అవి తెలియదు కరెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి. వాటిలో ఈరోజు ఒకటి నేను మీకు యూజ్ అయ్యే ఒక ఆపర్చునిటీ మీకు ఈరోజు చెప్తాను. ఏంటంటే మనం ఖాళీ సమయంలో ఏదైనా జాబ్ చేస్తే బాగుండు, ఆన్లైన్లో జాబ్ చేస్తే బాగుండు అని చెప్పేసి ఆన్లైన్లో వెబ్సైట్లో వెళ్ళి మనం వెతుకుతూ ఉంటాం. Work from home jobs అని చెప్పేసి, అలాగే ఇంటర్నెట్ జాబ్స్ అని చెప్పి, డేటా ఎంట్రీ జాబ్స్ అని చెప్పేసి వెతుకుతూ ఉంటాం, సెర్చ్ చేస్తూ ఉంటాం. బట్ వాటిలో మనకు ఎంతవరకు అంటే జెన్యున్గా ఉన్నాయి, నిజంగా వీళ్ళు ఇక్కడ పనిచేస్తే డబ్బులు వస్తాయా, నిజంగానే మనకు ఎవరిస్తారు ఇక్కడ నుంచి, అసలు వెబ్సైట్లో మనం జాబ్ చేస్తే ఇక్కడ నుంచి మనకు డబ్బులు ఎలా వస్తాయి, అసలు గూగుల్ యాడ్సెన్స్ అంటే ఏంటి అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో నిజమే, ఎవరికైనా డౌట్స్ రావడం కామన్ అండి. సో డెఫినెట్గా ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళ కూడా ఈ ఈ వీడియో చాలా విధాలుగా ఉపయోగపడుతుందని నేను బిలీవ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ నేను డిజిటల్ సురేష్ అని చెప్పేసి ఒక డిజిటల్ సురేష్ అని చెప్పేసి ఒక పర్సన్ బుక్ పంపించారన్నమాట. అంటే ఈ డౌట్స్ అన్నిటినీ మనకు ఈ బుక్ ద్వారా క్లారిఫై చేశారు. నిజంగా ఎంత బాగుందంటే ఈ బుక్ చదివాక నాకు ఒకటి అర్థమైంది, ఇది work from home అనే వాళ్ళకంటే కూడా యూట్యూబర్స్కి బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే యూట్యూబ్ రన్ చేస్తున్న వాళ్ళకి గూగుల్ యాడ్సెన్స్లో మనీ అనేది డబుల్ అమౌంట్ రావాలంటే ఎలా వస్తుంది, అలాగే వెబ్సైట్ అంటే ఏంటి, అసలు గూగుల్ యాడ్సెన్స్ అంటే ఏంటి, వెబ్సైట్లో మనం ఇప్పుడు ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, ఆ వెబ్సైట్ త్రూ మనకు మనీ ఎలా వస్తాయి, చాలా క్వశ్చన్స్ వస్తాయి. నాకే వస్తాయి బోల్డ్ అని క్వశ్చన్స్, ఎందుకంటే ఆల్రెడీ నేను యూట్యూబర్గా పనిచేస్తున్నా కూడా నాకు బోల్డ్ అని డౌట్స్ వస్తూనే ఉంటాయి. సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకి ఇంకెన్ని డౌట్స్ రావాలి కదా. సో వాళ్ళందరికీ పరిష్కారంగానే ఈ బుక్ అండి, డిజిటల్ సురేష్ అని చెప్పేసి తను Internet లో డబ్బు సంపాదించడం ఎలా అని చెప్పి ఈ Book ద్వారా మనకు గూగుల్ యాడ్సెన్స్ ద్వారా నెలకు ఎనిమిది నుండి పదివేల వరకు సంపాదించుకోవడం ఎలాగని చెప్పేసి స్టెప్ బై స్టెప్ తెలుగులో రాశారండి మన కోసం. ఇది ఎవరికెవరికి ఉపయోగపడుతుందంటే స్టూడెంట్స్కి, అలాగే హౌస్ వైఫ్స్కి, రిటైర్డ్ పర్సన్స్కి చాలా మందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఖాళీ సమయంలో దీంట్లో మనకు కనుక వెబ్సైట్లో త్రీ నుంచి ఫోర్ అవర్స్ కనుక పనిచేసినట్లయితే డైలీ మనం నెలకు ఎనిమిది నుంచి పదివేల వరకు సంపాదించుకోవచ్చు. దీంట్లో చీటింగ్ అనేది ఏమి ఉండదు. సో వెబ్ ముందు మనం ఏం చేయాలంటే ఒక వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. ఆ వెబ్సైట్ క్రియేట్ చేసుకొని దాన్ని మనం అంటే ఓన్ కంటెంట్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే ఏ మన కంటెంట్ అనేది మన ఓన్ అయి ఉండాలి. అంటే ఏ కేటగిరీయో ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కువగా ఆ వెబ్సైట్లో దేని గురించి ఎక్కువ సెర్చ్ చేస్తున్నారో చూసుకోవాలి. అంటే చాలామంది ఏంటంటే సినిమాల గురించి కానీ ఎక్కువ మనం సెర్చ్ చేస్తుంటాం. అలాగే ట్రైన్ టికెట్స్, అలాగే ఫ్లైట్ బుకింగ్స్, అలాగే ఏమైనా జ్యువెలరీనో లేకపోతే శారీసో ఇట్లాంటివి సెర్చ్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి ఒక కంటెంట్ని మనం మన వెబ్సైట్గా క్రియేట్ చేసుకోవాలన్నమాట. వెబ్సైట్గా మనం అది క్రియేట్ చేసుకున్నట్లయితే కనుక మన త్రూ అంటే ఇప్పుడు మనం ఇన్ కేస్ సపోజ్ గూగుల్లో మనం ఏదన్నా కావాలనుకుంటే గూగుల్కి వెళ్ళి అక్కడ వెబ్సైట్ మనం సెర్చ్ చేస్తాం కదా. సెర్చ్ చేసినప్పుడు కింద అన్ని మనకు వెబ్సైట్స్ అడ్రస్ వస్తాయన్నమాట. వాటిని వెబ్సైట్ అంటారు. ఫస్ట్ ఆ వెబ్సైట్ అనేది మనం ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అంటే దీంట్లో ఉందన్నమాట ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి. అది క్రియేట్ చేసుకున్న తర్వాత మనం గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలన్నమాట. దాంట్లో కూడా అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేసుకుంటే గూగుల్ యాడ్సెన్స్ త్రూ మనకు డబ్బులు అనేవి వస్తాయి, ఎవ్రీ మంత్ వస్తాయి. సో యూట్యూబ్లో కూడా అంతేనండి. యూట్యూబ్లో కూడా ఒక మెయిల్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం మనం. మెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకొని దాని త్రూ మన కంటెంట్ ఓన్ కంటెంట్గా ఛానల్ని పెట్టుకొని మన ఓన్ కంటెంట్ ఇచ్చినట్లయితే కనుక మన ఛానల్ అనేది చాలా పాపులారిటీ వస్తుంది. సో అదే విధంగా ఈ బుక్లో కూడా రాసున్నారనమాట. సేమ్ దీంట్లో స్టెప్ బై స్టెప్ చాలా ఉందండి. దీన్ని చదివితే ఒక్కసారి మీకు యూజ్ లేదు అన్న వాళ్ళు ఉండరు నాకు తెలిసి. బహుశా టూ not four pages ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఏంటంటే చూడండి, ఇలా డిజిటల్ సురేష్ అని చెప్పేసి ఈయన డిజిటల్ మార్కెటింగ్లో చాలా ఇయర్స్ పనిచేసిన తర్వాత ఇలా Book అనేది తయారు చేశారంట. సో నాకైతే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. Book చదువుతూ ఉంటే నేను కూడా చదువుతూనే ఉన్నాను, అంత బాగుందన్నమాట ఇది. ఇక్కడ చూస్తే మన గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఇతనేమో మనకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు సంపాదించుకుంటున్నారంట. అంటే డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్గా ఈయన చాలా సంవత్సరాలు పనిచేసి ఈయనకు ఒక ఐడియా వచ్చింది, ఓకే Book Start చేద్దాం, చాలా మందికి యూజ్ అవుతుంది అన్న ఒక ఆలోచనతో ఈ Book Start చేశారు. ఈ బుక్లో ఏంటంటే టాపిక్స్ వచ్చేసి ఇంట్రడక్షన్ ఉంది, అలాగే వెబ్సైట్ కేటగిరీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంది, కీబోర్డ్ ప్లానర్ అంటే ఏంటి అసలు, వెబ్సైట్ ట్రాఫిక్ చేసుకోవడం ఎలాగా, అలాగే కాంపిటీటర్ అనాలసిస్ ఎలా చేసుకోవాలి, డొమైన్ నేమ్ అంటే ఏంటి, సబ్ డొమైన్స్ అంటే ఏంటి, ఇలా ప్రతిదీ, వెబ్ హోస్టింగ్, అలాగే గూగుల్ యాడ్సెన్స్, అలాగే కంటెంట్ని ఎలా పోస్ట్ చేయాలి, కీవర్డ్స్ అంటే ఏంటి, ట్యాగ్స్ అంటే ఏంటి, ప్రతిదీ అండి. దీంట్లో లేనిదంటూ ఏం లేదన్నమాట. ప్రతిదీ రాసున్నారు చాలా క్లియర్గా. అలాగే అన్నీ తెలుగులో రాసున్నారు. అంటే ఇది థియరీ లాగా లేదన్నమాట, ఒక ప్రాక్టికల్ లాగా. ఇప్పుడు మీకు సపోజ్ చూపిస్తాను చూడండి. అంటే ఇలా మనం సిస్టంలో ఎలా అయితే చేస్తూ ఉంటామో అలాగా ఈ బుక్లో కూడా మొత్తం పిక్ పిక్స్తో మొత్తం పిక్స్తో సహా ఇక్కడ ప్రింట్ చేసి ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలని చెప్పి రాసున్నారు. ప్రాక్టికల్గా ఉందన్నమాట ఈ బుక్ అనేది. సో అందరికీ బాగా ఈజీగా అర్థమైపోతుంది. ఈ బుక్ చదివితే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఎందుకంటే దీన్ని ప్రాక్టికల్గా ఉంది, థియరీగా ఉంటే కొంచెం కష్టం కదా అర్థం చేసుకోవడం. నాకైతే చాలా కష్టం. నేను ప్రాక్టికల్గా ఉంటేనే ఎక్కువ నా మైండ్ అనేది షార్ప్గా తీసేసుకుంటుంది. థియరీగా ఉంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఇది అండ్ ప్రాక్టికల్గా చాలా బాగా చూపించారన్నమాట. పిక్స్తో సహా మనకి ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, వెబ్సైట్ ఎలా క్రియేట్ చేయాలి, అలాగే గూగుల్ యాడ్సెన్స్లో ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఓన్ కంటెంట్ ఎలా ఇవ్వాలి అని ప్రతిదీ ఇలా మనకు బుక్లో పిక్ పిక్స్తో సహా రాసున్నారండి. ఈ బుక్ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అంటే ఈ తన నంబరు, అలాగే తన వెబ్సైట్ అడ్రస్, అలాగే ప్రతిదీ డీటెయిల్స్లో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే బోల్డ్ అని మీకున్న బోల్డ్ అండ్ డౌట్స్ అన్నీ ఈ బుక్ ద్వారా క్లియర్ చేసుకోండి. ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీ అందరికీ. అసలు గూగుల్ అనాలిటిక్ అంటే ఏంటి, లేకపోతే ప్రతిదీ అండి చాలా బాగా తెలుస్తుంది. సో ఆ విధంగా చేసుకొని చేసుకోండి. ఇప్పుడు గూగుల్ గూగుల్ యాడ్సెన్స్ ఎలా అప్లై చేసుకోవాలని అడిగారు చాలామంది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు వాళ్ళు ఏంటంటే మనం యూట్యూబ్ ఒక ఐడి క్రియేట్ చేసుకుంటాం కదా, సో మనం ఓన్ ఐడి క్రియేట్ చేసుకొని అసలు మనం ఛానల్ని ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం, దేని పర్పస్ మీద స్టార్ట్ చేస్తున్నామని చూసుకోండి. చూసుకొని దాని ప్రకారంగా మనం ఛానల్ పెట్టుకొని వీడియోస్ అనేటివి పోస్ట్ చేసుకొని మన ఓన్ కంటెంట్ ఇచ్చుకొని ట్యాగ్స్ అనేటివి పెట్టుకొని మన ఛానల్ని తక్కువ టైంలోనే ట్రాఫిక్ ఎక్కువ పెట్టేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఎక్కువగా ఏ ట్రాఫిక్ అయితే మన ఛానల్ ఉందనుకోండి, మనకి ఎక్కువ అమౌంట్ అనేది వస్తుందన్నమాట ఎవ్రీ మంత్. ఓకే, ఆ విధంగా సెట్ చేసుకోండి. గూగుల్ యాడ్సెన్స్ కూడా అప్లై చేసుకోండి. ఇదైతే నేను నాకైతే భలే యూజ్ అనిపించింది. సో డెఫినెట్గా మీకు షేర్ చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రతిదీ ఈ బుక్లో ప్రతిదీ ఉందండి. అంటే దీంట్లో ఖచ్చితంగా four to three to four hours పని చేయాలా అని అంటే అవసరం లేదు. మీకు ఖాళీ టైం ఎప్పుడెప్పుడు దొరికితే కనుక మీరు అప్పుడప్పుడు దీని మీద డేటా ఎంట్రీ చేసుకుంటూ ఉండడం, వెబ్సైట్లో వెబ్సైట్లో పోస్టులు పెట్టుకుంటూ ఉండడం వల్ల మనకు డబ్బులు అనేటివి వస్తాయన్నమాట. ఓకే, ఇక్కడ వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం కదా, వెబ్సైట్లో కూడా కేటగిరీస్ అనేటివి చూసుకోవాలి మనం. అంటే ఏవి కేటగిరీస్ మనం ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు, ఎవరైనా ఎవరైనా ఎక్కువగా ఎంతమంది సెర్చ్ చేస్తారంటే ఎక్కువ మూవీ పోస్టర్స్ సెర్చ్ చేస్తారు, పిక్స్ సెర్చ్ చేస్తారు, అలాగే సినిమాస్, అలాగే I F S C codes, pin codes, fashions, biographics, videos, tutorials, D I Ys, చాలా ఈ విధాల కొన్ని టాపిక్స్ కూడా ఇచ్చారు ఈ బుక్లో. అంటే ఏ కేటగిరీని మనం సెలెక్ట్ చేసుకుంటే మనం అంత బాగా ఇంటర్నెట్లో రాణిస్తామన్న దానికి ఎగ్జాంపుల్కి ఇక్కడ చాలా కేటగిరీస్ ఇచ్చారండి. Recipes, politics, Tips and trips, greetings, review sites చాలా అంటే ఎక్కువగా ఏమేమి సెర్చ్ చేస్తుంటామో, ఎక్కువగా అయితే ఏదైతే గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారో నెంబర్ వన్ ర్యాంక్లో ఏది ఉంటుందో దాన్ని కనుక మనం కంటెంట్గా పెట్టుకొని దాని ప్రకారంగా కనుక మనం వెబ్సైట్ క్రియేట్ చేసుకుంటే సో దానికి తగినట్లు మనకు మనీ అనేది అంటే ఆగిపోకుండా ఖచ్చితంగా మనకు నెలకి ఎనిమిది నుంచి పదివేలు అనేటివి డెఫినెట్గా వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా గూగుల్ యాడ్సెన్స్కి వస్తే గూగుల్ యాడ్సెన్స్లో థౌజండ్ డాలర్స్ అనేటివి హండ్రెడ్ డాలర్స్ అనేటివి థ్రెషోల్డ్ అనేది కంప్లీట్ అయితేనే గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకు మనీ అనేది వస్తుంది. ఓకే, యూట్యూబ్ అయినా అంతే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను ఏం చెప్పాలనుకున్నానో అది. ఈ బుక్ మీరు కంపల్సరీ తీసుకొని నేనైతే సజెస్ట్ చేస్తున్నానండి, ఈ బుక్ అనేది ప్రతి యూట్యూబర్ దగ్గర ఉండాలి. ఎందుకంటే దీంట్లో కీవర్డ్ ప్లానర్స్ అంటే ఏంటి, గూగుల్ నుంచి కీవర్డ్ ప్లానర్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ట్యాగ్స్ ఎలా తీసుకోవాలి, కంటెంట్ ఏముంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బుక్ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ రూపీసే. బట్ మనం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఖర్చు పెట్టేస్తూ ఉంటాం కదా. డెఫినెట్గా ఈ బుక్ అనేది ప్రతి యూట్యూబర్ దగ్గర, అలాగే ఈ ఆన్లైన్లో ఎవరైనా జాబ్ చేయాలనుకునే వాళ్ళ దగ్గర, లేకపోతే ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం ఏదైనా జాబ్స్ ఉంటే బాగుండు అనుకునే వాళ్ళ దగ్గర కనుక డెఫినెట్గా ఈ బుక్ మీరు ఉంచుకున్నట్లయితే మీకు ఈ బుక్ చాలా బాగా యూజ్ అవుతుందండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఈ బుక్ చదివాక నా యూట్యూబ్లో నేను చాలా మార్చేసుకున్నాను నిజంగా. ఈ బుక్ వచ్చి నాకు వన్ వీక్ అవుతుంది. నేను త్రీ డేస్ కంప్లీట్గా చదివేశాను బుక్ అనేది. చదివేసుకొని కొన్ని ఇంప్లిమెంట్స్ నేను కూడా చేసుకున్నాను, మార్చుకున్నాను అన్నమాట. కొన్ని నేను కూడా ఓహో కొంచెం అంటే క్లారిటీ వచ్చింది నాకు యూట్యూబ్ ఎలా చేసుకోవాలని చెప్పేసి. సో డెఫినెట్గా ఇది ప్రతి యూట్యూబర్ దగ్గర ఉండాలి. అలాగే ఎవరైతే ఖాళీగా ఇంట్లో ఉండి జాబ్స్ చేయాలనుకుంటున్నారో దీంట్లో చేసినట్లయితే కనుక, అంటే ఈ బుక్ చదివి మీరు ఇదే విధంగా మీరు కనుక ఆన్లైన్లో జాబ్ చేసినట్లయితే చీటింగ్ అనేది అస్సలు ఉండదండి. డెఫినెట్గా మీకు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు డెఫినెట్గా వస్తాయి ఆన్లైన్లో అమౌంట్ అనేది. దీంట్లో చీటింగ్ ఏం లేదు. సో దీన్ని మనం జెన్యున్గా నమ్మచ్చు. సో ఈ అడ్రస్ అలాగే తన ఫోన్ నెంబర్ నేను ఇస్తాను, ఒకసారి మీరు వెళ్ళి కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు చాలా మందికి యూజ్ అవుతుందని నేను బిలీవ్ చేస్తున్నాను, అందుకోసమే నేను మీకు షేర్ చేశాను. సో ఈ వీడియోతో మీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఎంతమందికి యూజ్ అయిందని చెప్పి కూడా నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. నేను చాలా ఈ విధంగా ఆన్లైన్లో చేసే చాలా జాబ్స్ చెప్పాను, కానీ వాటి నుంచి మనీ వస్తుందో రాదో అంటే చాలామంది డౌట్ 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 పడుతున్నారు, వస్తుందా రాదా అని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారు. బట్ ఇది మాత్రం చాలా జెన్యూన్ అండి. దీంట్లో మనకి ఎటువంటి చీటింగ్ లేదు, మనీ అనేది డెఫినెట్గా వస్తుంది. మీరు కనుక హండ్రెడ్ థ్రెషోల్డ్ కనుక డాలర్ కనుక రీచ్ అయినట్లయితే డెఫినెట్గా వస్తుంది. ఇంట్రెస్ట్గా ఎక్కువ త్రీ నుంచి ఫోర్ అవర్సే కాకుండా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి కనుక పనిచేసినట్లయితే మీకు ఖచ్చితంగా నెలకి ఇరవై వేలు అనేటివి షూర్గా వస్తాయి మీ అకౌంట్లోకి. సో అదే విధంగా ఈ బుక్ అనేది బాగా యూజ్ అవుతుందని నేను బిలీవ్ చేస్తున్నాను. ఎంతమందికి యూజ్ అయిందో లేదని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.